వేధిస్తున్నటువంటి అంశంగా చూస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సి డిఎస్సి జరగాలి అనేటువంటి కోరిక ఉంది చాలామందిలో. వారందరికీ శుభవార్త ఇవాళ క్యాబినెట్లో మంత్రిమండలి ఆమోదించింది. మెగా డిఎస్సి నిర్వహించాలని, మెగా డిఎస్సి నిరుద్యోగ యువతకు ఒక శుభవార్త, మెగా డిఎస్సి రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలన్నటువంటి కీలక నిర్ణయానికి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. డిఎస్సి ఇరవై ఇరవై నాలుగు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాల విద్యాశాఖ, గిరిజన సంక్షేమ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలల్లో ఆరు వేల వంద ఒక్క వంద ఆరు వేల ఒక్క వంద పోస్టుల భర్తీకి మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిని ఫ్యాషన్గా ఎంచుకుని ఉపాధ్యాయ వృత్తిలో ఎంటర్ అవ్వాలనుకున్నారో వారందరికీ కూడా జరిగిన ఒక గొప్ప శుభవార్తగానే మంత్రిమండలి ఈరోజు ఆమోదం తెలియజేసింది. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి ఒక విద్యారంగంలోనే ఒక విద్యారంగంలోనే పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది పోస్టులు ఈ ప్రభుత్వం నియామకం చేసింది. పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది పోస్టుల్ని ఈ ప్రభుత్వం నియామకం చేసింది. సబ్జెక్ట్ టీచర్లు కాన్సెప్ట్ దృష్ట్యా ఏర్పడినటువంటి ఖాళీలు ఏడు వేల ఏడు వందల అరవై ఒక పోస్టులు దీంట్లో భాగంగా భర్తీ చేసింది ప్రభుత్వం ఆనాడి గతంలో జరిగినటువంటి దాంట్లో. దీనికి అర్హత నలభై రెండేళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇంకొక ఐదు సంవత్సరాలు వయోపరిమితిని సడలింపు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు సెంటర్లో పదిహేను రోజుల పాటు పదిహేను రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఐదు సెంటర్లో పదిహేను రోజుల పాటు పాట్లు పాటు పరీక్షలు నిర్వహిస్తాం. ఎనిమిది రోజులు టెట్ నిర్వహణ. దానితో పాటు ఇంకా ఉద్యోగ నియామకాలు ఉన్నాయి. అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులు భర్తీ చేయాలని, అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టులు భర్తీ చేయాలని మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది. ఇందులో